తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో క్రీస్తు నామంలో Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ వందనాలు తెలియజేస్తూ, సార్వత్రిక సంఘ దైవజనులు, సువార్థికులు, పరిచారకులు, సహకారులు, ప్రోత్సాహపరుస్తున్నవారు, ఈ ఉదయకాల సమయమున ప్రార్థనలు ఏకీభవిస్తున్న సహోదరి సహోదరుమణులు కూడాను క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయమున ఆలోచన కోసం ఒక మాట మాట్లాడుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. దేవునికి స్తోత్రం. చూడండి, నేటి తరాలలో, నేటి జరుగుతున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క స్త్రీ గర్భం ధరించినప్పుడు ఆ గర్భధారణ ప్రసవ సమయంలో పురిటి నొప్పులతో ప్రసవము జరుగుతుంది. అది దేవుడు పెట్టిన ఆజ్ఞ నిబంధన కావచ్చు. స్త్రీ పురిటి నొప్పులతోనే పిల్లలు కనాలి అని దేవాది దేవుడు ఆది కాండంలో మొదటిలోనే ఆదిలోనే తెలియజేస్తూ వచ్చాడు, పాపం చేయడం బట్టి. అయితే దేవుడు చెప్పిన ప్రకారము నేటి తరాల్లో పురిటి నొప్పులతోనే పిల్లలు కంటున్నారని. పురిటి నొప్పులు రాకపోయినట్లయితే ఆపరేషన్ అనేది జరుగుతుంది. ఈ మత్తు అనేది కూడా దేవుడు కూడా పరిశుద్ధ గ్రంథంలో తెలియజేస్తూ వచ్చాడు, అవును కదండి. అయితే ఈ మత్తుని పరిశుద్ధ గ్రంథాల్లో కానీ ఆది పూర్వకాలంలో నుంచి కానీ గర్భధారణ చేసే స్త్రీల మీద ప్రయోగించడం అనేది లేదు. కేవలం మిక్కిలి వేదనతోను, గర్భవేదనను మిక్కిలి హెచ్చైనది కనుక నువ్వు పిల్లల వేదనతోనే పిల్లలు కందువని దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. అయితే నేటి తరాలలో పురిటి నొప్పులు లేనప్పుడు ఆపరేషన్ ద్వారా పిల్లల్ని బయటకు తీయడం జరుగుతుంది. అయితే మనం ఆలోచిద్దామండి, ఒక బిడ్డని ఈ భూమి మీదకి తీసుకురావడానికి పురిటి నొప్పులు, ఒక తల్లి పురిటి నొప్పులైనా భరించాలి. లేని ఎడల ఈనాటి తరాల ఆపరేషన్ ద్వారా బయటికి రావడం జరుగుతుంది పిల్లలు. అయితే చూడండి, ఆలోచన చేయండి. ఆ ఆపరేషన్ చేయడానికి ఒక డిపార్ట్మెంట్, వైద్య రంగం ఉంది. ఆ వైద్య రంగంలో కొంతమంది డాక్టర్స్, ప్రత్యేకమైన స్పెషలైజేషన్ కలిగిన డాక్టర్స్ ఉంటారు. వాళ్ళలో కూడా ఆ మత్తుని ఇవ్వడానికి స్పెషల్గా ఉంటారు. అందులో కూడా ఒక క్వాలిటీ, ఒక క్వాంటిటీ కలిగిన ఇంజెక్షన్ మత్తుని వాళ్ళు చూసి ఎంపిక చేసుకొని అది ఆ బాడీకి సెట్ అవుతుందా లేదని చూసి ఆ భాగము ఆపరేషన్ చేసేటప్పుడు ఆ భాగానికి నొప్పి కలగకుండా క్షేమంగా బిడ్డను బయటికి తీయడానికి ప్రయత్నం చేసి తీస్తారండి. అయితే చూడండి, ఒక బిడ్డని బయటికి తీయడానికి ఎంత ప్రాసెస్ కలిగి ఉందో కదా అండి. ఏ నొప్పి లేకుండా, అంటే ఆ బిడ్డ ఈ భూమి మీదకి రావడానికి మత్తునని ఇచ్చి బిడ్డను క్షేమంగా తీసుకొస్తారు. తల్లికి కూడా ఆ సమయంలో నొప్పి లేకుండా ఉంటుంది. అయితే పురిటి నొప్పులు అయితే మిక్కిలి వేదనగా ఉంటాయి. అయితే ఈనాటి దినంలో సహోదరులు అయిన మనం, క్రీస్తును అనుగ్రహించిన మనం, క్రీస్తును రక్షకుడుగా మనం అంగీకరించిన మనం ఆలోచించాలి. ఏ విధంగా అంటే, ఒక బిడ్డను ఈ భూమి మీదకి తీసుకురావడానికి ఒక తల్లి ఏ విధంగా మిక్కిలి వేదనను పడుతుంది, లేకపోతే ఆపరేషన్ ద్వారా తీసుకురాగలుగుతుంది. అయితే ఆపరేషన్ చేసుకునే విషయంలో మనం ఆలోచిద్దాం. ఆపరేషన్ చేసుకున్న నొప్పి ఆ యొక్క భాగంలో కలగకుండా బిడ్డను బయటకు తీస్తే, క్రీస్తు వారు ఏ మత్తును తీసుకోలేదండి నిన్ను నన్ను పాపపు ఊబిలోంచి బయటికి తీసుకురావడానికి. ఏ మత్తు తీసుకొనలేదు. తను మిక్కిలిగా తన ప్రేమను, తన వాత్సల్యతను, తన కనికరాన్ని ఆ వేదనలో కూడా, ఆ బాధలో కూడా మన వైపు చూస్తూ, మన వైపు చూసి మనల్ని ప్రేమిస్తూనే, ఆ వేదనలో కూడా మనల్ని మనపై కనికరం చూపిస్తూనే ఆయన వేదన పొంది మనల్ని రక్షించాడే తప్ప ఆయన మత్తు తీసుకోలేదండి. ఇది మనం ఆలోచించాల్సిన విషయం. మత్తును తీసుకొని ఒక బిడ్డను జన్మనిస్తే, ఏ మత్తు తీసుకోకుండా పాప ఊబిలో నుంచి మనకు మారు మనసు, మరొక జన్మను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి మన తండ్రి. ఎంత భయంకర పురిటి నొప్పుల కంటే, గర్భం ధరించిన ఆ స్త్రీ పొందే వేదన కంటే ఇంకా భయంకరమైన స్థితిని మన యేసయ్య మన కోసము భరించాడండి.
తల్లి బిడ్డను కనేటప్పుడు 206 ఎముకలు కదలచ్చు ఆయన అని మనకు తెలుస్తుంది. అలా ఆ సమయంలో అటువంటి స్థితి ఎదురవుతుంది. కానీ మన తండ్రి అంతకంటే ఎక్కువ వేదన పొందాడండి. వేదన పొంది మనల్ని కన్నాడండి. మరి ఆ వేదనని ఈరోజు మర్చిపోయి, ఆ బాధను మరి మనం మర్చిపోయి, ఆ సిలువ త్యాగాన్ని మనం మర్చిపోయి తిరిగి లోకానుసారంగా మనము జీవించకూడదు. క్రైస్తవులు మనం ఎప్పుడూ కూడా ఆయన త్యాగాన్ని, ఆయన వేదనని, ఆ వేదనలో కూడా, ఆ సిలువలో కూడా ఆయన మన వైపు చూపిన ప్రేమ, కనికరం, వాత్సల్యత మనం ప్రతిదినము జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయన వాక్యాన్ని చక్కగా ధ్యానం చేసుకుంటూ ఆయన చిత్తానుసారంగా మనం నడుచువారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడగు నా దేవ, రక్షకుడా నా తండ్రి, మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాన్న. తండ్రి, మీరెంత గొప్ప దేవుడని ప్రభా, ఎంత వేదన పొంది ఉన్నారని మేము ఆలోచన చేస్తే ప్రభా, చాలా గొప్ప వేదన ప్రభా, అది గొప్ప వేదన ప్రభా, నేను వర్ణించలేను, వివరించలేము తండ్రి. ఆ వేదనలో కూడా ప్రభా నా తండ్రి ఎంత గొప్ప ప్రేమ చూపించారు, కనికరం చూపించారు నా తండ్రి. ఒక స్త్రీ పొందిన గర్భ పురిటి నొప్పుల కంటే ప్రభా నా తండ్రి భయంకరమైన వేదన తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈనాటి దినాల్లో అయితే ప్రభా ఆ నొప్పి భరించకుండా ఆపరేషన్ చేసుకుంటున్నాం. కానీ ప్రభా మీరైతే ఏ మత్తు తీసుకోలేదు ప్రభా. ఎంతగానో వేదన పొంది ఆ వేదనలో ప్రభా మా మీద ప్రేమే కనిపించింది, జాలి కనికరమే ఉంది తప్ప కోపం లేదు ప్రభా, బాధ లేదు తండ్రి. ప్రభా ఎట్టి స్థితిని ప్రభా మేము పొందుకున్నాం, ఎంతటి భాగ్యాన్ని మేము కలిగి ఉన్నాం తండ్రి. ఈ ఉదయకాలం బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. నీ సెలవు త్యాగాన్ని బట్టి, నీ ప్రేమను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఇదిగో నా దేవ, ఈ ఉదయకాల సమయం మనుషులందరి కొరకును అయ్యా, నీ పిల్లలైన వారందరి కొరకును మానక విసుగక వారి క్షేమము, వారి రక్షణ ప్రభా, నీ సత్యమును వాళ్ళు ప్రభా తెలుసుకొని అనుభవ జ్ఞానం కలిగిన వారుగా మార్చబడాలని వేడుకొనుచున్నారు తండ్రి. ఆశ్చర్యకరుడా, మా మొరలు ఆలకిస్తున్న నా కన్న తండ్రి, మా ప్రేమామయుడ, ఆత్మస్వరూపుడైన తండ్రి, మా ప్రార్థన ఆలకిస్తున్నవాడా, మీకు వందనాలు. రాత్రంతా మా పడకల చుట్టూరు కంచి వేసి ఈ ఉదయకాలం తిరిగి లేపిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని నీ పాదాలను సమర్పిస్తున్నాను. నేటికి సజీవులుగా నీ కృపను బట్టి జీవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ, నా దేశం ప్రజల్ని, మా రాష్ట్ర, మా గ్రామ పట్టణ ప్రజల్ని, మా ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని, సహోదరి మనల్ని బట్టి మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను. వారు క్షేమం అనుగ్రహించినైనా రక్షణ దయచేయండి. దయతరిచి ప్రభు మిమ్మల్ని గుర్తిరిగినట్లు, నీ ప్రేమను గుర్తిరిగినట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు.
అదేవిధంగా తండ్రి సార్వత్రిక సంఘ దైవజనులు, ఎంతోమంది మిషనరీస్ మినిస్ట్రీస్ నడిపిస్తున్న సంఘ కాపర్లు ప్రభా, విశ్వాసుల కుటుంబాలను బట్టి వందనాలు తండ్రి. ఈ దినం అంతట్లో మీ కృప చూపించునైనా వారికి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి తండ్రి, ఆయుష్నివ్వు తండ్రి. నీ సేవలో ఉన్నతంగా మీరు వాడుకోనైనా నీ పిల్లలైన వారు ప్రభా నీలో స్థిరపడినట్లు విశ్వాసంలో ప్రభా స్థిరంగా ఉండి నమ్మకంగా నిరీక్షణ మీ యందు నిరీక్షణ మాకు అనుగ్రహించునైనా. ఎందుకంటే నా తండ్రి అయ్యా ఉంటున్న ప్రస్తుత కాలమందు నిరీక్షణ కాదు, రాబో నిత్య జీవం కొరకే నిరీక్షణ కలిగి బ్రతుకు వారంగా ప్రతి క్రైస్తవుల్ని మీరు బలపరచమని ఈ ఉదయకాల సమయం మందు వారందరి నిమిత్తం మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. యవనస్తుల కొరకై మొరపెడుతున్నాను. యవన కాలంలో ప్రభా నీ కాడిని మోయట ఎంతో శ్రేష్ఠ మేలు తండ్రి, మా జీవితాలకు మేలు కలుగుతుంది. యవనస్తులు మీరు దర్శించండి, పాపం చేయకున్నట్లు వాళ్ళ హృదయంలో నీ వాక్యం నాటుబడినట్లు తండ్రి, వారిని నీ ఎదుట మోకరించు వారంగా, నీ వాక్యం ధ్యానించు వారంగా, వాళ్ళ హృదయాలు నీ వాక్యమును ప్రభా అయ్యా ప్రభా పెట్టుకుని నిన్ను ఘనపరచు వారుగా ఉండినట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాం తండ్రి. స్తోత్రాలు. ఈ లోకంలో ఎక్కడ ట్రూ లవ్ లేదు నాయన, నీ దగ్గర మాత్రం నిజమైన ప్రేమ ఉంది, శాశ్వతమైన ప్రేమ నీలో ఉంది తండ్రి. గుర్తెరిగినట్లు సహాయం చేయమని వేడుకొనుచున్నాను. అదేవిధంగా తండ్రి అపవాది శోధనతో ప్రభా ఎంతోమంది అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక సమస్యలు, కుటుంబాల్లో ప్రభా వాటి క్రియలన్నిటి నుంచి యేసు నామంలో విడుదల దయచేయండి. ప్రతి కుటుంబంలో ప్రభా శాంతిని సమాధానం దయచేయండి. అపవాది ఉచ్చులోంచి ప్రతి ఒక్క బిడ్డను మీరు కాపాడమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు. ఉద్యోగం చేస్తున్నవారు, ప్రయాణం చేస్తున్నవారు, రైతుల కుటుంబాలు, కార్మికుల కుటుంబాలు, చంటి పిల్లలను బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని పాసలు సమర్పిస్తున్నాను తండ్రి. అయ్యా మీరు దీవించండి. అయ్యా మా ఇరుగు పొరుగు వారిని, మా బంధుమిత్రుల, రక్త సంబంధిక స్నేహితుల్ని అయ్యా రక్షణ వైపు నడిపించండి. వాళ్ళ కఠినమైన మనస్సుల్ని ఉదయకాలం మీరు దర్శించినైనా మీరు మాట్లాడు తండ్రి. మీరు మాట్లాడే తప్ప వాళ్ళ హృదయం కరగబడదు తండ్రి. మీరు దర్శించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రములు నాయన, వందనాలు. ప్రత్యేకంగా నా తండ్రి ఈ ఉదయకాల సమయం అందు నా దేవ ప్రభా Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరి నిమిత్తమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వేడుకొనుచున్నాను తండ్రి. ఇందులో ప్రభా ఎంతోమంది దైవజనులు ఉన్నారు, సువార్థికులు, ఉద్యోగాలు చేస్తున్న, సేవ చేస్తున్న సహకారులు కూడా ఉన్నారు తండ్రి. వారందరిని బట్టి వందనాలు, కృతజ్ఞతలు. వారి కుటుంబాలను బట్టి స్తోత్రాలనైనా వారిని మీరు దీవించండి. ఆయుష్ని ఆరోగ్యాలతో నింపి తండ్రి మీ సన్నిధానం వారికి ముందుంచి నడిపించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్క సహోదరులను బట్టి వందనాలు తండ్రి. కుటుంబాల్లో ప్రభా అయ్యా భార్యాభర్తల మధ్య గలిబిలితను తొలగించండి. మరి ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రత్యేకమైన సహోదరులు ప్రభా ఉద్యోగాల నిమిత్తం వాళ్ళ భార్యాభర్తల ఈ విషయంలో మీరు కృప చూపించండి, శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. వారిని మీరు నడిపించి మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను. అయ్యా అల్పమైన అయ్యా భోగముల కోసం ప్రాణం పోగొట్టుకోవాలని ఆలోచన కలిగి ఉండక నైనా ఇదిగో నిరంతరం నీతో జీవించాలని కోరికను, నీతో బ్రతకాలని జీవితాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. అలాగే తండ్రి ప్రభా మరి ఎంతోమంది ప్రభు ఉద్యోగం విషయమై ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చినారు. ఆ సహోదరుల నిమిత్తమే వేడుకొనుచున్నాం ప్రభా. మీరు దీవించండి, మీరు కృప చూపించమని వేడుకొనుచున్నాను. కుటుంబంలో ఉన్న ప్రతి గలబెలతను తొలగించండి. మెర్సీ అక్కని, లక్ష్మి గారిని నా తండ్రి, అదేవిధంగా ప్రభా ప్రతి ఒక్కరిని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. వారి కుటుంబంలో మీరు శాంతిని సమాధానం అనుగ్రహించమని, వాళ్ళకున్న అనారోగ్య పరిస్థితులు దూరం చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. అయ్యా గాయపడిన ప్రభా, యాక్సిడెంట్ ద్వారా గాయపడిన సాత్విక వెంకట గారి యొక్క కుమారుడి నిమిత్తం కూడా విసుగకు మొరపెడుతున్న మా ప్రార్థన ఆలకించే తండ్రి, వాళ్ళ గాయములు కడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మంచి ఆరోగ్యం దయచేసి సాక్షిగా నిలబెడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా నా తండ్రి ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన దిలీప్ గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. ప్రభా సహోదరుని దీవించండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీ కృప చూపించండి. అయ్యా వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళ కుటుంబాన్ని మీరు దీవించండి. వాళ్ళ అవసరత మీరు ఎరిగిన దేవుడు ప్రభా. వాళ్ళ ప్రభా మీకు ప్రత్యేకంగా ఏది ఎవరి గురించి చెప్పనక్కర్లేదు, మీకు సమస్తము తెలుసు. నా గ్రూప్ సభ్యులందరినీ ప్రభా వారి కుటుంబాన్ని మీరు దీవించమని వేడుకొనుచున్నాను. వివాహం కొరకు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు కామరెడ్డి గారిని బట్టి నేను స్తుతిస్తున్నాను. గర్భ సంతానం కోసం ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన లక్ష్మి గారిని, వారి భర్తని, అయ్యా వారి కుటుంబాన్ని బట్టి కూడా నీకు వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి విషయంలో మీరు కృప చూపించండి అయ్యా, మీరు సహాయము చేయమని వేడుకొనుచున్నాను దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ వచ్చే ప్రతి ఒక్క సహోదరులు పేరు పేరున పేరు పేరున అయ్యా వారిని ఉదయకాలం దర్శించండి. వారి అవసరతలు సంధించబడి అయ్యా వాళ్ళ యొక్క మీ కృపచేత ఆశీర్వదించబడి అయ్యా నీ నామ మహిమ కొరకై అయ్యా నీ నిత్య జీవం కొరకై వారు ముందుకు సాగునట్లు వారిని దీవించండి, మీరు మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు. అలాగే నా తండ్రి ఈ ఉదయకాల సమయం ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రత్యేక సహోదరి సహోదరుల కుటుంబాలను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీ సన్నిధి వరకు తోడు నడిపించండి ప్రభా. వాళ్ళ అవసరతలు మీరు సంధించండి. ఇంకనూ నూతన ఆత్మలు నడిపించబడినట్లు, ఆశీర్వదించబడినట్లు, అందరూ రక్షణ పొందినట్లు సహాయం చేయమని వేడుకొనుచు ప్రత్యేకంగా ఈ ప్రార్థన నడిపిస్తున్న దైవజనులు మోషే గారిని బట్టి స్తోత్రాలు. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి, వారి కుటుంబాలను మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. స్తోత్రాలు. ఈ పరిచర్యను నీ ఆత్మ ద్వారా నడిపించండి, మీరు మహిమ పొందుకున్న ఆయన. అలాగే విజయమ్మ గారిని తల్లి చేస్తున్న సేవ పరిచర్యను కూడా దీవించండి. నా తల్లి వృద్ధురాలు ప్రభా బలహీన స్థితిలో ఉండగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. అదేవిధంగా నా కుటుంబాన్ని బట్టి కూడా వందనాలు తండ్రి. మీ చిత్తానికి నా కుటుంబాన్ని సమర్పిస్తున్నాను. నీ చిత్తమైనది మా కుటుంబాల్లో జరిగించునైనా నీ నామానికి మహిమకరంగా నడిపించు తండ్రి. నా కుటుంబం యావత్తు నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదమని నీ వాక్యం సెలవిచ్చిన ప్రకారం నిన్ను సేవించే వరంగా నీ రక్షణ సునాదం నా ఇంట్లో అయ్యా తండ్రి వినబడినట్లుగా కృప చూపించండి, మహిమ పొందుకోమని వేడుకొనుచు మాకు అనుగ్రహించిన ఈ భాగ్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరింతగా మీలో మేము ఆత్మీయంగా ఎదుగునట్లు సహాయం చేయండి. దుష్టుని పైన విజయం ప్రభ, అపవాది మీద విజయం ప్రభ అయ్యా మేము కలిగి ప్రభ ఎల్లప్పుడూ నీ పిల్లలుగా నీ నిత్య జీవం వారసులుగా మేము బ్రతుకున్నట్లు సహాయం చేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం నా కన్న తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి ప్రతి ఒక్క సహోదరి సహోదరుమణులకును అందరికీ క్రీస్తు నామంలో శుభములు, వందనములు. ఆమేన్.